Hello guys, welcome back B K M weekend vlogs. ఈరోజు నేను ఒక మీకు కొత్త ప్రదేశాన్ని చూపించబోతున్నాను. అదేంటంటే మనకి విజయనగరం గ్రామంలో దక్షిణ భారతదేశంలో అత్యంత ఎత్తైన ప్రాంతంలో కడుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను. అదేంటంటే విజయనగరం జిల్లాలో ఉంది. kasipatnam ఎగువ కొండపర్తి అనే గ్రామంలో నిర్మించడం జరిగింది. మనకి ఇక్కడ మనకి ఈ వెంకటేశ్వర స్వామిని అనంత వెంకటేశ్వర స్వామిగా పిలువబడుతుంది అనమాట. ఆ లోనికి వెళ్ళి చూద్దాం ఒకసారి. మనం ఇక్కడ దేవస్థానంలోకి ఎంటర్ అయిన వెంటనే మనకి వరాహ అవతారమైనటువంటి వరాహమూర్తి కనిపిస్తారనమాట. సో ఇలా ఇక్కడ ఒక చిన్న టెంపుల్ నిర్మించారు. మనకి వరాహమూర్తి అవతారం ఆ టెంపుల్ తర్వాత మనకి దానికి ఆపోజిట్ లోనే హనుమంతుని విగ్రహంతో పాటు అదొక టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఆ పైన
ప్రజెంట్ అయితే ఇక్కడ చాలా మంది భక్తులు ఫోటోలు దిగడం జరుగుతుంది.
చూపించు
సో ప్రజెంట్ వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా నెక్స్ట్ దీన్ని కవర్ చేద్దాం.
వచ్చే
ప్రజెంట్ అయితే మనం మెయిన్ టెంపుల్లోకి పోదాం.
దేవస్థానంలోకి ఎంటర్ అయిన వెంటనే మనకి లక్ష్మీ లక్ష్మీదేవి అంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క మొదటి భార్య అయిన లక్ష్మీదేవి మనకు కనిపిస్తుంది అనమాట. ఆవిడికి మరియు అటువైపు గోదాదేవి రెండవ భార్య అయినటువంటి గోదాదేవి గారి యొక్క ఆలయం కూడా నిర్మించడం జరిగింది. మొదట లక్ష్మీదేవి గారిని దర్శనం చేసుకోండి. సో దగ్గర లక్ష్మీదేవి ఆ వెంకటరమణమూర్తి యొక్క కుడివైపు భాగాన ప్రతిష్ఠించడం జరిగిందనమాట. తర్వాత మనకి ఆ లక్ష్మీదేవి యొక్క ఎడం వైపు వెంకటరమణమూర్తిని ఆ టెంపుల్ అనేది పెద్దగా నిర్మించి విగ్రహం నిర్మించడం జరిగింది. సెంటర్కి కరెక్ట్గా జూమ్ ఎక్కువ చేయక క్లోజ్ చేసి సరే అలా కాదు, మనకి నెక్స్ట్ మనం చెప్ నెక్స్ట్ మనం చెప్తున్నట్టుగా వెంకటరమణమూర్తి గారికి ఎడమ వైపున గోదాదేవి అనే విగ్రహం నిర్మించారనమాట, దేవి యొక్క విగ్రహం. మనకి టెంపుల్ వెనకాతల మనం చూసుకుంటే మొత్తం మేఘాలతో కప్పబడి ఉందన్నమాట. ఒకసారి దగ్గరికి వస్తే ఓకే, దా వెనక భాగంలో చూసుకుంటే మొత్తం మేఘాలు కనిపిస్తున్నాయి అన్నమాట. మనకి ల్యాండ్ అనేది కనిపిస్ కనిపించట్లేదు, ఎందుకంటే ఆ మేఘం అనేది కప్ కప్పేస్తుంది. మనం మేఘాల పైన ఉన్నట్టే కనిపిస్తుంది ఈ కొండ ఈ ప్రాంతం మొత్తం చుట్టూ కొండలే ఉన్నాయన్నమాట. ఆ కొండలు కూడా మేఘాలు మూస్తున్నాయి, ఫుల్ గా మూసేస్తున్నాయి అన్నమాట. మేఘాల పైన ఉన్నాం, అత్యంత ఎత్తైన ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడ ఇక్కడ కట్టడం జరిగింది మనకి ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది మనం ఈ ప్రాంతంకి రావడానికి కూడా చాలా కేర్ఫుల్ గా రావాల్సి ఉంటది, ఎందుకంటే చాలా టర్నింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా రావాలి ఎవరైనా రావాలనుకుంటే. ఇక్కడ ఆల్రెడీ కొంతమంది భక్తులు రావడం జరిగింది, ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. వాళ్ళని ఒకసారి అడుగుదాం ఎలా ఉంది ఏంటి అనేది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఈ టెంపుల్కి రావడానికి కానీ లేకపోతే ఇక్కడ దర్శనం చేసుకోవడానికి కానీ అడుగుదాం. మొదట
గుడి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ గుడితో పాటు ఇక్కడ ఉన్న ప్రకృతి అందాలు చాలా అందంగా ఆహ్లాదంగా ఉన్నాయి. ఇక్కడికి ఇంకా గుడి ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది.
మీకు పైనుంచి చూస్తే ఎలా ఉంది? సో మీ మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి చెప్పండి.
ఇక్కడ చూడడానికి టెంపుల్ అయితే మహా అద్భుతంగా ఉంది. ప్రజలు భక్తులు అందరూ కూడా వస్తున్నారు. అదే విధంగా ఇక్కడ చాలా మేఘాలతో కప్పబడి ఉంటుంది ఈ ప్రదేశం అంతా. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వచ్చి మనం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది.
అవును, టర్నింగ్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇక్కడ టర్నింగ్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అదే విధంగా ఇక్కడ మంచు అది ఎక్కువ పడుతుంది కాబట్టి వెహికల్స్ ద్వారా వచ్చే వాళ్ళు చాలా జాగ్రత్తగా రావాలి. అదే విధంగా ఇక్కడ టెంపుల్ రెండు వేల ఇరవై రెండులో నిర్మించడం అయింది. ప్రజెంట్ ఇప్పుడు దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఫ్యూచర్ లో భక్తులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఫోటో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగానే మనకి గరుత్మంతుడి యొక్క టెంపుల్ కూడా నిర్మించడం జరిగింది. ఒకసారి చూసుకుంటే గరుత్మంతుని యొక్క ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది అనమాట వెంకటేశ్వర స్వామి ఆలయానికి ముందు. అలా మనకి
గరుడాళ్వార్ గరుడాళ్వార్.
అలా మనం చూసుకుంటే అటువైపు మనకి హనుమాన్ టెంపుల్ అనేది కూడా నిర్మించారనమాట. ఒకసారి అక్కడికి వెళ్ళి చూసుకుందాం. మనకి ఆ హనుమంతుని యొక్క విగ్రహం ఇక్కడ టెంపుల్ కి ముందనమాట, వెంకట వెంకటరమణమూర్తి యొక్క టెంపుల్ ముందునే వరాహ మూర్తి గారి యొక్క ఆపోజిట్ లో మనకి నిర్మించడం జరిగింది. దీని వెనక చూసుకుంటే ఒకసారి క్రేజీగా అనిపిస్తుంది. ఒకసారి ఒకసారి బ్యాక్ విగ్రహం వెనకను చూసుకుంటే మనకి మొత్తం అంతా మనం ఎత్తులో ఉన్నాం, కొండపైన ఉన్నాం అనమాట. కొండపైన అతి చివరి ప్రాంతంలో మనకి కట్టారనమాట కొండ ఎండింగ్ లో. ఆ కింద చూసుకుంటే అది అలాగా మేఘాలు అలా వెళ్ళడం జరుగుతుంది. కిందని కొండ ప్రాంతంలో నివసించే ప్రజలు అక్కడ వ్యవసాయం చేసుకోవడం జరుగు జరిగింది. అక్కడ వ్యవసాయం ఆవులు నిచ్చుకొని బ్రతుకుతున్నారు అనమాట వాళ్ళు. చూసుకుంటే చుట్టూ కొండలే, కొండ ప్రాంతాలే. ఇది మనకి వెంకటరమణమూర్తి యొక్క శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం అన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్ కొంత జరుగుతుంది. ఇది పూర్తిగా ఆ కన్స్ట్రక్షన్ అయింది కాదు, ఇంకా ప్రెసెంట్ అండర్ కన్స్ట్రక్షన్స్ లో ఉంది, ఇంకా అవుతుంది. మెయిన్ టెంపుల్స్ కొన్ని కట్టడం అయితే జరిగింది, అవి మాత్రం మీకు ఈ రోజు చూపించడం జరిగింది. కొన్ని ఒక కొన్ని నెలలు లేదా ఒక సంవత్సరం తర్వాత ఫుల్ గా డెవలప్ అయిపోద్ది మొత్తం అంతా. అయిపోయిన తర్వాత భక్తులతో ఇంకా పూర్తిగా నిండిపోయి ఉంటుంది అనమాట. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రావాలి వెళ్ళాలి, ఎందుకంటే చుట్టూ మొత్తం ఘాటీలు అనమాట. అంటే టర్నింగ్లు ఎక్కువ ఉంటాయి, ఆ ఎత్తుకెక్కే ఆ అవి కూడా మీకు కొన్ని కొన్ని ప్రాంతాలు చూపించడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వ్యూ పాయింట్ చాలా బాగుంటది. వాటర్ ఫాల్స్ కూడా ఉంది దగ్గరలోనే, అది కూడా ఒకవేళ దగ్గరలో మేము వెళ్ళే.
మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు పైకి ఎక్కినప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు. సో కిందకి వెళ్ళేటప్పుడు వీడియో తీస్తున్నాను. చూసారు కదా, ఆ టెంపుల్ వైపు కిందకి దిగేటప్పుడు చూస్తుంటే మొత్తం అంతా మేఘాలతో ఫుల్గా కప్పి ఉందన్నమాట. అంటే మంచు అదంతా. కరెక్ట్గా పదకొండు అవుతుంది. పదకొండు అయినా ఆ టైంలో ఎండ మనకు కనిపించాలి, బాగా వేడిగా ఉండాలి. కానీ ఇక్కడ చాలా ఎత్తు ప్రదేశంలో ఉన్నాం కాబట్టి మొత్తం మేఘాలతో కప్పబడి ఉంది, మంచుతో. చాలా చల్లగా ఉంది. చుట్టూ అలాగే మేఘాలతో ఉన్నాయన్నమాట. ఎక్కడ దారి కూడా సరిగా కనిపించట్లేదు.
సో వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా రావాలి, వెళ్ళాలి. అంతేకాకుండా ఇక్కడ ఇందాక మనం ప్రీవియస్ చెప్పారు కదా ఒక పెద్ద ఆయన, వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా రావాలి, జాగ్రత్తగా వెళ్ళాలని. ఎందుకంటే టర్నింగ్లు ఎక్కువగా ఉన్నాయి, యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది.
అటు ఇటు అప్పుడప్పుడు చిన్న చిన్నగా మధ్యలో రోడ్డు ఉన్నట్టు. మొత్తం కవర్ అవుతుంది. అటు అటు ఇలా
అక్కడి నుంచి ఆ కెమెరా వచ్చి ఈ కెమెరా కాబట్టి లాగేస్తాయి. వస్తున్నా చెప్తాను. వచ్చినారు బయటకే.
స్లోగా అంతే.